ఈ కూటమి ప్రభుత్వంలో అన్ని ఆరోపణలే కానీ నిజాలు నిరూపణ ఉండదని మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారు చూసేశారు అది ఎలాగంటే పెద్దిరెడ్డి గారు సంబంధించి భూముల్ని ఆయన ఫారెస్ట్ భూముల్ని కబ్జా చేశారు అని ఆరోపణలు చేశారు ఆ ఆరోపణలు నిజం కాదని ఇదే అదే వారు కూటమి ప్రభుత్వంలో ఉన్న గవర్నమెంట్కి సంబంధించిన పిసిసిఎఫ్ గారు అయినటువంటి చలపతిరావు గారు ఇది ఖచ్చితంగా ఆయన పట్టాభూమి ఇది ఫారెస్ట్ భూమి కాదు అని ఆయన వచ్చి చెప్పడం జరిగింది అంటే ఈయన చేసిన ఆరోపణలు నిరూపణ కాలేదు ఇప్పటి వరకు ఎవరి మీదైన ఆరోపణలే కానీ దాని నిరూపణ ఎక్కడా కావట్లేదు దానికి మరొక ఉదాహరణ ఇది ఈరోజు చూసుకుంటే పెద్దిరెడ్డి గారు కబ్జా చేశారనే చెప్తున్నప్పుడు అది కాదని నిరూపించారు అలాగే ఒక ఫారెస్ట్ భూమి ఉందంటే దాన్ని సర్వే చేసేటప్పుడు ఆ భూమికి సంబంధించి చుట్టువైపు చుట్టుపక్కల ఉన్న నాలుగు వైపులా ఉన్నటువంటి భూమికి సంబంధించి యజమానులకు తెలియపరుస్తారు ఇదండి ఆ తెలియపరచడాన్ని పెట్టి అది తెలియపరచడం చేస్తే సర్వే ఇలా చేస్తున్నామని చెప్పినప్పుడు దాన్ని పట్టుకుని పెద్దిరెడ్డి గారికి నోటీసులు ఇచ్చారని మీరు చెప్పారు అది ఏ విధంగా నోటీసులు అవుతాయండి ఎందుకు నా నోటీసులు అవుతాయి నోటీసులు దేనికి ఇస్తారు ఆయన ఏమైనా కబ్జా చేయలేదు ఆయన పట్టాభూమిని నేను ఖచ్చితంగా తేల్చే ఉంది కదా మరొక మరొకటి చేస్తున్నప్పుడు ఇంకోటి చెప్పాలి ఇంకా వీటి మీద అనుమానం ఉంటే డెహ్రాడౌన్ నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మ్యాప్లు తెచ్చుకుని మీరు చూడండి సార్ ఎందుకంటే మీరు ఫారెస్ట్ మినిస్టర్ కదా అప్పుడు కూడా మీకు ఉన్న అనుమానాలు అన్నీ తీరిపోతాయి మరి అలొక్కసారి చూసుకుంటే రెవెన్యూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇలా చూసుకుంటే రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉన్న మిగులు భూమిని ఫారెస్ట్ కేటాయిస్తారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సొంతంగా ల్యాండ్ బ్యాంక్ అన్నది ఉండదు అందులో భాగంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి సర్వే చేస్తున్నప్పుడు ఈ విషయాలన్నీ వెల్లడవుతాయి అందులోనే ఈ సర్వే చేస్తున్నప్పుడు పెద్దిరెడ్డి గారిని సంబంధించిన ఈ భూమి ఖచ్చితంగా పట్టా భూమి అనేసి తేల్చి చెప్పడం జరిగింది అదేలాగా చూసుకుంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గెజెట్ ప్రకారం రెండు వందల సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదు తొంభై ఆరు ప్రకారం సర్వే చేసినప్పుడు కూడా ఇది ఫారెస్ట్ భూమి కాదు ఖచ్చితంగా పట్టాభూమి అనే పెద్దిరెడ్డి గారికి చెందింది అనేసి కూడా అందులో ఉంది అది ఇంత పకడ్బందీగా ఉన్నా కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారంటే ఇంకేం చెప్పాలి సార్ పవన్ కళ్యాణ్ సార్ మీరు రెండు లక్షల పుస్తకాలు ఇప్పటిదాకా చదివేరు అన్నారు దాంతోపాటు ఫారెస్ట్ల రెవెన్యూలా కూడా ఒకసారి చదవండి సార్ రెండు లక్షల పుస్తకాలతో పాటు ఈ రెండు చదివారంటే ఇందులో ఉన్న విషయం మీకు అర్థమవుతుంది ఇలాంటి అనా అనవసరమైన ఆరోపణలు చేయకుండా ఉంటారు మీరు ఇందులో ఇంకొక విషయం ప్రత్యేకమైన విషయం ప్రస్తావించాలి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు శంషాబాద్ దగ్గర నాలుగు వందల యాభై ఎకరాలని ప్రైవేటు వ్యక్తులు మా భూమి అని వాళ్ళు వస్తే ఆయన మొత్తం సర్వే చేయించి అంతా చేయించి ఇది ప్రైవేటు వ్యక్తులది కాదు ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెందిందేని దేని నాలుగు వందల యాభై ఎకరాల ఫారెస్ట్ భూమిని ఆయన రక్షించారు ప్రైవేటు వ్యక్తులు కబంధ హస్తాల నుంచి అవి పడకుండా గవర్నమెంట్కి ఉండేలాగా రక్షించారు అలాంటి వ్యక్తి లాస్ట్ టైం మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఫారెస్ట్ మినిస్టర్గా చేసి ఎంతో మంచిగా చేసి ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ మినిస్టర్గా చేసి కబ్జాలు చేశారు ఈ భూమిని అని చెప్తున్నారు ఆయన మినిస్టర్ ఫారెస్ట్ మినిస్టర్గా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేయడం ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఫారెస్ట్ మినిస్టర్గా చేసినప్పుడు ఈ రెండింటికి తేడా మీరు తెలుసుకోండి ఈయన ఈయన భూమి పట్టాభూమి అన్నది తెలిసింది పంతొమ్మిది అరవై ఎనిమిది సర్వే ప్రకారం అక్కడే ఉందండి మీరు ఈవేళ దీన్ని తక్షపూరితంగా పెద్దిరెడ్డి మిథునరెడ్డి గారి మీద అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఏదో విధంగా కక్ష తీర్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆనందిస్తారు ఆయన కళ్ళలో ఆనందం చూడటం కోసం మీరు ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నారు నిన్న మిథున్ రెడ్డి గారు కూడా ఛాలెంజ్ చేశారు ఈ విషయంలో మీరు ఇది ఉంటే నిరూపించు అని ఏమీ లేకుండా మీరు ఎలా నిరూపించగలుగుతారు ఇప్పటికైనా నిర్ధారణ లేని ఆరోపణలు చేయకండి ఏ ఇప్పటివరకు ఈ డిపార్ట్మెంట్లో జరిగినవన్నీ కూడా ఇలాంటివన్నీ ఆరోపణలే మీరు ఫారెస్ట్ మినిస్టర్గా ఉండి రెస్ట్ తీసుకుంటున్నారు రెస్ట్గా కొన్నాళ్ళు ఉండండి కొన్ని ఇలాంటి ఆరోపణలు వద్దు మీరు వెళ్ళి హెలికాప్టర్లో తిరుగుతున్నారు అలాగే విమానాల్లో తిరుగుతున్నారు సర్వేలు చేసేస్తున్నారు అక్కడికి వచ్చి లేదా ఫారెస్ట్లో కూర్చొని తీరుగా కూర్చుని పుస్తకాలు పట్టుకుని మీరు ఎన్ని చదువుతున్నారు మీరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా సరే లేనిది ఉన్నదిగా మీరు చిత్రించలేరు మీరు చేసేవన్నీ ఆరోపణలే కానీ నిరూపణలు ఉండవని మరొకసారి నేను మీకు తెలియజేస్తున్నాను